ఒకసారి జింక పులి ఈ రెండు కూడా మంచి స్నేహితులట. ఎవరెవరు? జింక పులి. ఈ జింక పులి మంచి స్నేహితులైతే పులి చెప్పిందంట, జింకతో ఏమని చెప్పిందంటే, జింక బావా జింక బావా, అప్పుడప్పుడు నేను అడవిలో సంచరిస్తుంటాను, ఒకవేళ నీకేమైనా పిల్లలుంటే ఆ పిల్లలకి చెప్పు, నీవు లేకుండా ఎప్పుడు గుహలో నుంచి బయటికి రావద్దు అని. ఏమట? నీవు లేకుండా ఎప్పుడు కూడా గుహలో నుండి బయటికి రావద్దు, ఎందుకంటే నీతో ఉంటే వాళ్ళు నీ పిల్లలన్నీ నేను గుర్తిస్తాను, ఈ విషయాన్ని నీ పిల్లలకు చెప్పు అని ఆ పులి జింకకు చెప్పిందట. చెప్తే జింక ఏం చేసిందంటే పిల్లలకు కూర్చోబెట్టి, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడు పులి, వాడిని నేను బావ అంటాను, వాడు నన్ను కూడా బావ అంటాడు, మా ఇద్దరికి మంచి బంధం ఉంది, వాడు నాకు ఓ మాట చెప్పాడు మీకు చెప్పమని. ఏం చెప్పమన్నాడంటే, మీరు నేను లేకుండా ఎప్పుడు గుహలో నుండి బయటికి రావడానికి వీలు లేదు, మీరు గుహలో నుండి బయటికి రావడానికి వీలు లేదు అనే మాట ఆ యొక్క జింక తన పిల్లలకు చెప్తా ఉంది. ఆ పిల్లలు అన్నాయి, సరే మమ్మీ సరే మమ్మీ, నీ మాట మేము తీసేస్తామా, నీ మాటను మేము తిరస్కరిస్తామా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో ఉంటాం, ఒకవేళ నువ్వు మమ్మల్ని వదిలిపెట్టిపోతే గుహలోనే ఉంటాం, అంతేగాని నీ మాట మీరే ప్రసక్తే లేదు అనేటటువంటి అభిప్రాయాన్ని పిల్లలు వ్యక్తపరిచాయి. ఒకటికి 10 సార్లు చెప్పింది ఆ జింక తన పిల్లలకి, ప్రతిరోజు చెప్పింది. ఎందుకంటే సింహం చాలా చక్కగా చెప్పింది, అంటే పులి చాలా చక్కగా చెప్పింది ఏంటంటే, నీతో నీ పిల్లలుంటే పర్వాలేదు, కానీ నీవు లేనప్పుడు ఒకవేళ ఆ పిల్లలు బయటకు వస్తే నాకు కూడా ఆకలి వేస్తుంది, నాకు కూడా ఆహారం కావాలి, కాబట్టి నీ పిల్లల విషయంలో జాగ్రత్త అని. ఒకసారి ఆహారానికి జింక బయటికి వెళ్ళింది. జింక బయటికి వెళ్ళినప్పుడు ఈ జింక పిల్లలు మెల్లగా బయటకు వచ్చాయి. బయటకు వస్తే అందులో కొన్ని పిల్లలు అంటున్నాయి, అమ్మ చెప్పింది కదా మనం బయటకు వెళ్ళొద్దంటే, అమ్మకేం తెలుసు బుద్ధి లేనిది, అమ్మ అలాగే చెప్తుంది, చెప్పిందే రోజు చెప్తుంది అమ్మ. ఏం చేస్తుందంట అమ్మ, ఏం చేస్తుంది, చెప్పిందే చెవిలో సీసం పోసినట్లుగా ఉంది ఆవిడ చెప్పేది అని కొన్ని పిల్లలు బయటికి వెళ్ళాయంట, కొన్ని పిల్లలు భయపడి లోపలికి వచ్చాయంట. అలా పులి సంచరించుకుంటూ వచ్చింది. పులి సంచరించుకుంటూ వస్తూ ఒక జింకను కొట్టేసింది. ఒక జింక పిల్లని ఇలా పంజా కొట్టేసింది. కొట్టేసినాక దాని డౌట్ వచ్చింది, అరే కొంపదీసి నా జింక బావ పిల్లలు ఏమైనా ఉండొచ్చా, అనవసరంగా నేను ఏమైనా కొట్టానా అంటే అది కింద పడి ఇలా ఇలా కొట్టుకుంటుందంట. ఏది? జింక పిల్ల. జింక పిల్ల కొట్టుకుంటా కొట్టుకుంటా ఉంటే దానికి డౌట్ వచ్చి నా బావ పిల్లనేమో ఇది అని చెప్పేసి ఒకసారి అడుగుదాం, నా బావ వస్తాడు కదా అని చెప్పేసి దాన్ని కొట్టేసి అక్కడ పెట్టేసి మిగతా పిల్లలన్నీ పారి గుహలోకి వెళ్ళిపోయి అది ఒకటి అక్కడ పడి కొట్టుకుంటా ఉంది.
జింక గారు తిరిగి వచ్చారు ఆహారాన్ని పట్టుకొని. ఆహారాన్ని పట్టుకొని తిరిగి వచ్చినప్పుడు ఈ పులి అడుగుతుందంటే, ఏమోయ్ జింక బావా, నీ పిల్లలు ఏమైనా బయటకు వచ్చాయంటే, హే నా పిల్లలు ఏం రావు బయటికి, నా పిల్లలు నేను చెప్పినట్లు వింటాయి, నా పిల్లలు ఎవరు చెప్పినట్లు వింటాయి, నేను చెప్పినట్లు ఉంటాయి, నేను చెప్పకుండా బయటకు వచ్చే ప్రసక్తే లేదు. ఏమో నై ధనామని నాకు ఆకలేసి ఒక పంజా విసిరాను, ఒకటైతే కింద పడి కొట్టుకుంటుంది, ఒకసారి వచ్చి నువ్వు కన్ఫర్మ్ చేస్తే ఇక మిగతా కార్యక్రమాన్ని నేను చేసుకుంటాను. లేదు బావా, నువ్వు చెప్తే ఎందుకు వినట్లేదు, నా పిల్లలు అలాంటివి కానే కావు, ఎంతకైనా మంచిదై ఒకసారి వచ్చి చూడు, తర్వాత ఒకవేళ అందులో నీకు ఒకటి తక్కువైతే మళ్ళీ నువ్వు బాధపడితే నేను బాధపడినట్లే కదా, ఒక్కసారి వచ్చి చూడంటే ఏ పాటికి కూడా తను ఒప్పుకోవడంలా, ఎందుకంటే నా పిల్లలు ఏంటో నాకు తెలుసు. ఎలాగోగలాగా పులి కన్విన్స్ చేసింది. చేసి ఒక్కసారి చూడయి, నాకెందుకో డౌట్ వస్తుంది, ఒక్కసారి చూడు, తర్వాత నీకు నాకు మనస్పర్ధలు వస్తే బాగుండదు, మన ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు వస్తే బాగుండదు, దయచేసి ఒక్కసారి చూడంటే ఇక బలవంతంగా ఈ జింక బావు గారు పులి బావు గారు ఇద్దరు మాట్లాడుతూ అక్కడికి వెళ్ళారంట. వెళ్ళి చూసింది. చూస్తే ఎవరు ఏమండి, ఎవరు? జింక పిల్ల. చూసి బాగా అబ్జర్వ్ చేసి, ఇది నా పిల్ల కాదు. జింక ఏం చెప్తుంది? ఇది నా పిల్ల కాదు. పులి మళ్ళీ అంది, మళ్ళీ ఒక్కసారి చూడై, ఇది నా పిల్ల కాదు. ఏడ్చుకుంటూ తన గుహలోకి వచ్చేసింది. పులి తినేసింది.